హాయ్ అండి, నేను Sravani. Welcome to Mahalakshmi Organic Terrace Garden. కింద వేసుండే ఈ చిన్న ఉసిరికి మొక్క అయితే ఈ సంవత్సరం చాలా కాయలు కాసిందండి. చుట్టుపక్కల వాళ్ళకి, చుట్టాలకి అందరికీ షేర్ చేసాము. చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. ఇలా ఒక ఫైవ్ టైమ్స్ దాకా వచ్చి ఉంటాయండి. చూడండి, మూడు కిలోల పైనే ఉన్నాయి ఇవి. ఇక్కడ చూడండి, ఉసిరికాయలతో jam చేస్తుంది అమ్మ. ఇంతకుముందు బెల్లం వేసి చేసుకున్నామండి, చాలా బాగుంది టేస్ట్ అయితే, తీయగా ఉంది.
చూపిస్తాను
ఇప్పుడు కలకండ ఉండిందండి, అది వేసి చేస్తుంది.
చూపిస్తాను
ఈ చిన్న గిన్నెతో నాలుగు గిన్నెలు వచ్చి చిన్న usirikayalu తీసుకుంది. ఈ చిన్న గిన్నెతోనే రెండు గిన్నెలు వచ్చి ఈ కలకండ తీసుకుంది. ఇది ఎలా చేస్తారో కట్టెల పొయ్యి మీద ఇప్పుడు చేసి చూపిస్తామండి.
కప్పులు కొంచెం కలకండ.
భలే ఉందండి టేస్ట్ అయితే. హెల్త్కి కూడా ఇది చాలా మంచిది. పిల్లలు తినరు కదండి పచ్చడి అలాంటివి చేసినప్పుడు, పప్పు అలాంటివి. ఇలా తీయగా చేసి పెడితే ఎక్కువ తినేస్తారు. మామూలుగా ఇది ఒకటి తినడమే కష్టం అండి, పుల్లగా ఉంటుంది. ఉప్పు కారం వేసుకుని అయినా కొన్ని ఒకటి రెండు మూడు తింటామేమో కానీ ఇలా jam చేసామంటే చూడండి ఎంత తీయగా ఉందండి టేస్ట్ అయితే. ఒక పది తినేస్తాము ఒకేసారి. ఇవి గింజలు లేకుండా కూడా చేసుకోవచ్చండి, వట్టి
ఇప్పుడు గింజలు లేకుండా చేస్తాను నేను.
సిరప్ లాగా
ఇది గింజలతోటే చేసాము, బెల్లం వేసి
కాయలు కాయలుగా చేసింది ఇది.
ఉడకబెడతాం ముందు వీటిని.
ఇందులో కొంచెం వాటర్ పోస్తున్నాము, ఉడకబెడతామండి ఇప్పుడు. చూడండి, పొయ్యి మీద పెట్టేసాము. ఎన్ని విజిల్స్ రావాలమ్మా?
ఒక ఐదు ఆరు వస్తే చాలు.
ఐదు ఆరు విజిల్స్ రావాలంటండి. ఐదారు విజిల్స్ తర్వాత చూడండి usirikayalu ఇలా ఉన్నాయి, ఉడికాయి. ఇప్పుడు ఈ గుజ్జంతా తీసుకుందాము. చూడండి కింద గుజ్జు దిగుతుంది. ఇలా కాయలన్నీ గుజ్జు చేసి పెట్టుకోవాలి. చూడండి మొత్తం గుజ్జు తీసేసాము. కొంచెం వాటర్ వేసామండి, మరీ గట్టిగా ఉంటే. చూడండి ఇవన్నీ గింజలు.
గింజలు తిప్పి
ఇది తీసుకెళ్ళి ఇప్పుడు కట్టెల పొయ్యి మీద jam తయారు చేస్తాము. చూడండి ఈ గుజ్జు వచ్చింది.
చిక్కగానే ఉంది. ఆరు విజిల్స్ వచ్చినాయి మీకు.
ఆరు విజిల్స్ వచ్చేదాకా వండించాము.
చూడండి, కట్టెల పొయ్యి మీద దబర పెట్టాము. దీంట్లో ఇప్పుడు jam తయారు చేస్తాము.
ఇంతగా
ఇదండి, కింద గుజ్జు తీసాం కదా కాయల నుంచి, ఇది అందులో వెయ్యాలి. చిన్న మంట మీద చేయాలంటండి, మాడిపోతుందేమో లేకపోతే. ఇక్కడ చూడండి, కలకండ వేస్తున్నాము. ఇదంతా బాగా కలిసిపోవాలండి. వాటర్ లాగా వచ్చి ఆ తర్వాత చిక్కబడుతుందంట, అప్పుడు దించాలి.
చిన్న మంట పెట్టాలి అది.
చూడండి, కలకండ కరుగుతుంది కొంచెం కొంచెము. తక్కువ మంట పెట్టుకోవాలి. చూడండి, రెడీ అయిపోయింది, చిక్కబడిపోయింది. ఎంత టైం పట్టుంటుందమ్మా?
ఓ ముక్కాలు గంట గంట బట్టి ఉంటుంది.
గంట పట్టుంటుందండి.
అయిపోయింది.
చిక్కబడిపోయింది. సన్న మంట మీద ఉడకబెట్టాలండి ఇట్లాగా. ఇది చల్లారిన తర్వాత సీసాలోకి తీసుకోవచ్చు, కిందకి తీసుకెళ్ళి.
చెక్క పడిపోయింది చూడు.
కలర్ చూడండి, రెడ్ కలర్లోకి మారింది.
అంటే తీగ రావాలి, తీగ వస్తుంది కూడా. అవునా?
అలా అంటే కొంచెం తీగలాగా రావాలంటండి, అప్పుడు ఆపేసేయచ్చు. చూడండి, టేస్ట్ చూస్తున్నాను,
బాగుంది కదా?
బాగుందండి. బెల్లంతో చేసినట్టే ఉంది.
పుల్ల పుల్లగా తీయ తీయగా.
పుల్ల పుల్లగా తీతీగా ఉంటుందండి. చూడండి, jam ఇలా వచ్చింది. చల్లారిన తర్వాత తీసి ఈ సీసాలో పెడుతున్నాము. ఏ కలర్ వేయలేదండి. చక్కెర వేసిన తర్వాత చూడండి రెడ్గా వచ్చింది. బెల్లం వేసినా కూడా ఇంతేనండి.
చూడండి, అది మిగిలింది కొంచెము, సీసా నిండిపోయింది. jam అండి, చిన్న ఉసిరికాయలతో చేసిన jam. చూడండి రెడ్గా ఎంత బాగుందో, తేనెలాగుంది ఇది.
పొయ్యి మీద నిప్పుల సెగతో చేసా, సన్నగా మీద భలే ఉంటుంది టేస్ట్.
చూడండి, ఇలా స్టోర్ చేసుకొని అప్పుడప్పుడు తినచ్చు. హెల్త్కి చాలా మంచిదండి, విటమిన్ సి ఎక్కువ ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.